హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు గణేష్ వాల్మీకి. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు దేశంలో ఐపీఎస్ పోలీసే, ఇక్కడ కానిస్టేబుల్ పోలీసే. కానీ చాలామంది కానిస్టేబుల్కి అప్లై చేసినంత ఈజీగా ఐపీఎస్కి అప్లై చేయరు. కానీ అక్కడ ఉండేది అదే సబ్జెక్టు, ఇక్కడ ఉండేది అదే సబ్జెక్టు. అయినప్పటికీ ఐపీఎస్ అనే పదాన్ని తలుచుకుంటేనే అదేదో మనకు సాధ్యం కానిదంటూ భావిస్తారు. సో ఇక్కడ భారత రాజ్యాంగం గురించి కూడా చాలామంది అదేదో పెద్ద కాంప్లికేటెడ్ విషయం, మనకు అర్థం కాదు అనే ధోరణిలో ఉంటారు. మరి అలాంటి భారత రాజ్యాంగాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఈ ప్రయత్నాన్ని మీ ముందర పెడుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఎంటర్టైన్మెంట్కు కొంచెం దూరంగా ఉంటుంది. సబ్జెక్టు ఉన్నోడు ఎక్కడా ఓడిపోడు. అలాంటి సబ్జెక్టును మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి మన ఛానల్ని అయితే ప్రోత్సహించండి. సో ఈరోజు భారత రాజ్యాంగం గురించి మనది ఇరవై ఐదవ వీడియో. ఈ వీడియోలో ఎనభై మూడవ ఆర్టికల్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఎనభై మూడవ ఆర్టికల్ ప్రకారం మనకు లోక్సభ యొక్క పదవి కాలం గురించి చెప్తుంది. సాధారణంగా మనందరికీ తెలుసు లోక్సభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు. అయితే ఈ ఎనభై మూడవ ఆర్టికల్ ప్రకారం రెండు విషయాలు చెప్పుకోవాలి. లోక్సభ పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుందని చెప్పేది ఎనభై మూడవ ఆర్టికలే. అదేవిధంగా దీన్ని మధ్యలోనే రద్దు చేసే అధికారం రాష్ట్రపతికి కూడా ఉంటుందని చెప్తుంది. ఒకవేళ రద్దు చేస్తే ఆరు నెలల లోప ఎన్నికలు జరపాలి. అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో ఒక సంవత్సర కాలం పాటు పెంచొచ్చు అని చెప్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ అత్యవసర పరిస్థితులు అనే కారణం చేత ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి లోక్సభను ఆరు సంవత్సరాలకు పెంచింది. సో ఎమర్జెన్సీ జరిగిపోయింది. తర్వాత ఆ ఎమర్జెన్సీ ప్రభావం వల్ల కాంగ్రెస్ ఓడిపోయి మొట్టమొదటిసారి కాంగ్రెసేతర ప్రభుత్వం జనతా పార్టీ పదవిలోకి వచ్చి తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ పెంచిన ఒక సంవత్సరాన్ని తగ్గించి యథాస్థానానికి అంటే ఐదు సంవత్సరాల పదవీ కాలం ఉండేటట్లు చేసింది. సో ఇప్పటి వరకు అదే కొనసాగుతుందని మనం తెలుసుకోవాలి. మరి ఎనభై నాలుగవ ఆర్టికల్ ఏం చెప్తుంది? పార్లమెంటు సభ్యుల అర్హతలు అనర్హతలు అంటే లోక్సభకు రాజ్యసభకు. లోక్సభకు అయితే ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి, రాజ్యసభకు అయితే ముప్పై సంవత్సరాల వయసు ఉండాలి. దానికంటే ముందు అతడు భారత పౌరుడై ఉండాలి. దాంతోపాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం అర్హతలన్నీ కూడా ఉండాలి. సో ఎనభై ఐదవ ఆర్టికల్ ప్రకారం లోక్సభను కానీ రాజ్యసభను కానీ సమావేశపరిచే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కారణం చేత ఆ సమావేశాన్ని కొంతకాలం పాటు వాయిదా వేసే అధికారం మనకు రాష్ట్రపతి కలిగి ఉంటాడు. దీంతో పాటు లోక్సభను అవసరమైతే రద్దు చేస్తాడు, రాజ్యసభను మాత్రం రద్దు చేయలేడు. ఎందుకంటే అది నిరంతర సభ అని ఎనభైవ ఆర్టికల్లో మనం చెప్పుకున్నాం. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.